సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూపల్లి మండలంలోని ఎడగుర్తి ప్రాథమిక పాఠశాలలో ఈరోజు విద్యార్థులకు స్పోర్ట్స్ డ్రెస్,స్కూల్ ఐడి కార్డు, బెల్ట్స్, చేతివ్రాత పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలోని స్పోర్ట్స్ డ్రెస్ శ్రీ డాక్టర్ కంచర్ల బ్రాహ్మణి, బెల్టులు, చేతివ్రాత పుస్తకాలు ప్రధానోపాధ్యాయులు రాజిరెడ్డి, స్కూల్ ఐడి కార్డ్స్ భరత్ పిల్లలకు అందజేయడమైనది. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి అంజయ్య గౌడ్, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు ప్రభాకర్ రెడ్డి, సిఆర్పి ప్రవీణ్, రవీందర్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈ తీపి గుర్తులు, చిన్నపిల్లల యొక్క తీపి గుర్తులు వాళ్ళ జీవితాంతం గుర్తుంటాయి. ఈ డ్రెస్లు మా సారు ఇంత మా మేడమ్స్ కష్టపడి ఆ, ఇవ్వడం జరిగింది. మేము కూడా పెద్ద అయిన తర్వాత, ఖచ్చితంగా మీరు పెద్ద అయిన తర్వాత మీరు కూడా మన ప్రభుత్వ పాఠశాలకు సహాయం చేయాలి. చేస్తారా లేదా? ఖచ్చితంగా చేయాలి. మీరు డాక్టర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు, ఏ రకమైన ఉద్యోగం చేసినా కానీ మన పాఠశాలను మర్చిపోవద్దు మీరు కదా. మీకు ఇంత మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నందుకు నిజంగా ఆ, వాళ్ళ యొక్క వృత్తి ధర్మాన్ని మరి దైవంగా భావించి ఇంత కష్టపడుతున్నందుకు మీ అందరినీ ఆ, అభినందిస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్తే తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. చిన్నపిల్లలు కాబట్టి పాపం సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఇంకా వాళ్ళు అన్నం తినాలి, ఈ డ్రెస్సులు తీసుకోవాలి. ఎనీహో, మొత్తం పైన రాజన్న నిజంగా నువ్వు సహృదయుని అన్న, నిన్ను నిజంగా ఆ,